టైం సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇప్పుడిప్పుడే చీకటి పడింది అనమాట. ఇంకా మమ్మీ అయితే బాబుకి స్నానం చేపిస్తుంది. అరటి చెట్లు చూడండి, చాలా మొక్కలు వచ్చాయి. ఆల్రెడీ మొన్న నాన్న ఇవన్నీ నరికేశారు, మళ్ళీ చిన్న చిన్న పిలకలు ఉంటే అవన్నీ వచ్చాయి. ఇక్కడున్న ఈ మూడు చెట్లలో రెండు చెట్లకి రెండు గెలలు వచ్చాయి. ఇక్కడ చూడండి, కనకాంబరం చెట్టు మధ్యలో రెండు చెట్లు వచ్చినాయి. ఈ కనకాంబరం చాలా బాగుంటుందండి. ఫ్లవర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సౌందర్య కనకాంబరంలోనే ఇది ఆరెంజ్ కలర్ అనమాట. ఈ చెట్టు మమ్మీ నేను పెడన వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చాం చిన్న మొక్క. పొలాలు చూడండి ఎంత బాగున్నాయి. బాబు స్నానం చేసి ఇంక ఇంట్లోకైతే వెళ్తున్నాడు. ఇప్పటి వరకు ఆడుకున్నాడు. మాది కూడా పెడనే. మాది కాజండి, పెడన కాదు. పని మీద పెడన వెళ్ళాము, ఇంకా అక్కడ సంత ఉంటే అక్కడ మొక్కనైతే తీసుకొచ్చామని చెప్తున్నా. ఓహ్ యా, ఈవినింగ్ టైం కదా, ఇంకా ఎవరి పనుల మీద వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఈ మందారాలు చాలా బాగుంటాయి కదా, జల్లెడ మందారం అంటారు అవి. ఈరోజు చాలా ఫ్లవర్స్ పూసాయి. ఎలా ఉన్నారు మేడం? ఫైన్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? Hello, how are you? I'm good.
కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు పొలాల పక్కనే ఉంటారు కదా, మీ ఇంట్లోకి ఏమైనా పాములు అలాంటివి ఏమైనా వస్తూ ఉంటాయని చెప్పి. లేదండి, మేము ఇప్పుడు థర్టీ ఇయర్స్గా మేము పొలాల పక్కనే ఉంటున్నాము. అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పటివరకు ఏం రాలేదు, దేవుని దయ వల్ల క్షేమంగానే ఉన్నాం. మీ విలేజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Thank you. ఈరోజు కుకింగ్ ఏం చేశారు? బీరకాయ కర్రీ చేశారండి మమ్మీ, పాలు పోసి చేశారు. పైనాపిల్ చెట్లు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి, ఇంకా రాలేదు కాయ అయితే. ఏదైనా స్వీట్ రెసిపీ పెట్టండి విలేజ్ స్టైల్లో. ఓకే ష్యూర్, తప్పకుండా అండి. నాన్న సెంటర్ నుంచి కొత్తిమీర ఇచ్చి పంపించారు, అది ఒక అంకుల్ ఇచ్చారనమాట. మమ్మీ కొత్తిమీర ఇచ్చి పంపించాడు నాన్న, చింతపండు ఇచ్చి పంపించలా, పంపించలేదు. మీ బాబు చాలా క్యూట్గా ఉన్నారండి. అంతా దేవుని దయండి, మనదేముంది. చీకటి పడిపోతుంది. ఒక వన్ వీక్ నుంచి ఎండలు బాగా ఉన్నాయండి బాబోయ్, ఉక్కపోస్తుంది బాగా. మా ఇంటికాలే మఠం ఉంటుందన్నమాట, ఇది కాళికాంబ టెంపుల్ అంటారు కదా అది. Okay friends, bye.